SKLM జిల్లా కేంద్రంలోని South India shopping mall లో అతి భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఉదయాన ఒక్కసారి పొగలు వచ్చాయి. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయిందని భావించి షట్టర్లు తెరవడానికి ప్రయత్నం చేసే లోపల విస్ఫోటనం మాదిరిగా పెద్ద ఎత్తున పొగలు వ్యాపించాయి. మూడు ఫైర్ వాహనాలు, జేసీబీలు తీసుకొచ్చి మంటలను అదుపు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయినా సాధ్యపడలేదు. ముందు భాగాన్ని జేసీబీలతో తొలగించడంతో ఫైర్ అధికారులు లోపలకు వెళ్లి ప్రమాదాన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఘోర ప్రమాదం అప్పుడే ఆపడం సాధ్యం కానట్టుగా ఉంది. నగరమంతా పొగలు కమ్ముకునే పరిస్థితికి దారితీసింది. ఆ చుట్టుపక్కల వ్యాపారులంతా భయపడుతున్నారు, ఏం ప్రమాదం జరుగుతుందోనని. షాపింగ్ మాల్ బయటకు వెంటిలేషన్ లేకపోవడంతోనే ఈ ఘోర ప్రమాదాన్ని అదుపు చేయడం కష్టంగా మారుతుందని ప్రజలు బాహటంగా ఆరోపిస్తున్నారు.
ఇక మళ్ళీ షాపింగ్ మాల్ అందరి మీద పడతారు వీళ్ళు. ఫైర్ వాళ్ళు వీళ్ళందరూ ఫైర్ సేఫ్టీ వాళ్ళు ఉన్నారు. అయితే దీనికి అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కానీ అక్కడ ఖాళీలు లేవు. వాళ్ళు వెళ్ళడానికి అన్నీ ఉన్నాయి కానీ.
వెళ్ళిపోండి, జనాలు అనుకోండి, వెళ్ళిపోండి.
బాబు.